ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చెక్ తీసుకున్న దానికి గగన్ దగ్గరికి వస్తుంది కదా, అప్పుడు వెంటనే చెర్రీ గగన్ దగ్గర చెక్ తీసుకొని భూమికి ఇస్తాడు. అప్పుడు భూమి చెక్ తీసుకొని వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి, ఇక నాకు చిన్న పని ఉంది, పని అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తానని చెప్పేసి ఈ విధంగా చెర్రీకి చెప్పిన మాట ఒక్కసారిగా తన ప్రేమ గురించి చెర్రీకి చెప్తుందని చెప్పేసి, ఏంటి ఆ విషయమా అని చెప్పేసి అడుగుతుండగా, ఏంటి ఆ విషయం అని చెప్పేసి భూమి అంటుండగా, అదే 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 విషయమా, సర్లే నేను వెళ్ళి అక్కడ నా పని అయిపోయిన తర్వాత వచ్చి నిన్ను కలుస్తానని చెప్పేసి ఈ విధంగా భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు చెర్రీ ఇక మువ్వల విషయం నిజాన్ని బయట పెడతా, అప్పుడు నా ప్రేమ విషయం కూడా బయట పెడతా అని చెప్పేసి క్యాబిన్ లోపలికి వెళ్ళి ఇక బ్రో అని చెప్పేసి గగన్ని ఎత్తుకుంటాడు. ఏంట్రా అంత సంతోషంగా ఉన్నావు? ఏం లేదు, ఇవాళ నా జీవితం మారిపోతుంది. ఏంటిరా నిజంగా వచ్చి జీవితం మారిపోతుందని చెప్పేసి అంటున్నావేంటిరా? అవును బ్రో, ఇక నేను అది చెప్పాలనుకుంటున్నాను, బట్ ఇప్పుడు కాదు, అది నాకు నిజం తెలిసిన తర్వాత ఆ రోజు వచ్చి ఇక నీకు నా విషయం బయట పెడతాను. ఏంట్రా? సర్లే, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను మీటింగ్ అటెండ్ కావాలని చెప్పేసి ఈ విధంగా గగన్ అంటాడు. సరే బ్రో అని చెప్పేసి ఈ విధంగా చెర్రీ వెళ్ళిపోతాడు కదా. ఈలోపు భూమి డబ్బులు తీసుకొని ఎంక్వైరీ కోసం అని చెప్పేసి వెళ్తుంది కదా. వెంటనే డబ్బులు ఇచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ బయోడేటా మొత్తం భూమి చేతిలో పెడతాడు కదా. అప్పుడు వెంటనే భూమి కృష్ణప్రసాద్ చూసి ఇక తన తల్లిదండ్రుల గురించి నిజం చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా వెంటనే నెంబర్ చూస్తుంది కదా. ఆ నెంబర్ని ఇక అతన్ని ఫోన్ చేయమంటుంది. అప్పుడు వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు ఇక అపూర్వ భూమి గురించి వార్నింగ్ ఇవ్వడం అదంతా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు అసలు అదేవతో దాని గురించి ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పేసి అపూర్వ ఆలోచించుకొని ఆఫీస్కి వస్తుండగా ఈలోపు ఇక అమ్మగారు నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, ఏంట్రా? ఏం లేదు అమ్మగారు, ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది ఫ్యాక్టరీ గురించి అని చెప్పేసి, ఫ్యాక్టరీలో ఇలా ఇక ఒక అతను ఉంటాడు కదా, అతను నాకు కావాలి, అతను ఇందులో జాబ్ చేస్తాడా ఏదో అన్నారు, ఇందులోనే ఉంటాడట, అతని అడ్రస్ నాకు కావాలి అని చెప్పేసి ఈ విధంగా కృష్ణప్రసాద్ గురించి అడిగింది అమ్మగారు, కానీ నాకు తెలియదని చెప్పాను అని చెప్పేసి ఈ విధంగా అపూర్వకు అతను కలిసింది జరిగిందంతా చెప్పేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. అసలు తనని నువ్వు గుర్తుపట్టగలవరా? గుర్తుపట్టను అమ్మగారు, ఎలాగైనా తను ఇంకా నా కళ్ళలో మెదులుతూ ఉంది. అయితే సరే, నేను వెంటనే డ్రాయింగ్ అతన్ని పిలిపిస్తాను, నువ్వు ఆమెను చూసి ఎవరో గుర్తుపట్టు. అసలు కేపీ గురించి తెలుసుకునడానికి ఆ అమ్మాయి ఇక్కడి దాకా ఎందుకు వచ్చింది, అంతేకాకుండా ఈ ఫ్యాక్టరీ గురించి మరీ తెలుసుకునడానికి ఎందుకు వచ్చిందని చెప్పేసి అపూర్వ వెంటనే డ్రాయింగ్ పిలిచిన అతన్ని పిలిపిస్తుంది. ఇక అతను భూమి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా అతను డ్రాయింగ్ చేస్తూ ఉంటాడు. బొమ్మల ఫ్యాక్టరీ గురించి అడిగిన తర్వాత అతను ఇక వెంటనే ఫేస్ గుర్తు పెట్టుకొని భూమి డ్రాయింగ్ వేసిన తర్వాత ఈ అమ్మాయి అని చెప్పేసి అంటుండగా అప్పుడు అపూర్వ ఆ అమ్మాయి డ్రాయింగ్ వేసిన కాడికి వచ్చి చూసేసరికి భూమి చూసి ఒక్కసారిగా తను వార్నింగ్ ఇచ్చింది జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ అమ్మాయా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయా? అవును మేడం ఈ అమ్మాయే. ఇది రాజమండ్రికి వెళ్ళిందా ఎందుకు అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ ఒక్కసారిగా ఇక భూమిని చూస్తుండగా ఎందుకు దీన్ని చూస్తూ ఉంటే ఆ శోభచంద్ర గుర్తొస్తుంది. ఆ శోభచంద్రకు దీనికి ఏంటి సంబంధం? అంతేకాకుండా ఈరోజు బావ కూడా దీన్ని చూసి ఎంతో ప్రేమగా మాట్లాడారు. ఎప్పుడు నాకు ఎదురు తిరగని బావ ఈరోజు ఇక నా చెయ్యి అడ్డు పెట్టాడు. దీని వెనకాల ఏంటి, ఏ గతం ఉంది, అసలు దీనికి నా ఇంటికి ఏంటి సంబంధం అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తాడు కదా, హలో సార్, ఇకో నీకోసం ఒక అమ్మాయి మాట్లాడుతుందా అని చెప్పేసి అంటుండగా ఎవరు అమ్మాయి అని చెప్పేసి వెంటనే భూమికి ఫోన్ ఇస్తాడు అతను. ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో అని చెప్పేసి కేపీ అంటుండగా హలో అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటుంది. ఎవరమ్మాయి అని చెప్పేసి అంటుండగా నేను సార్ నీకోసం ఎన్నో చోట్ల వెతుకుతున్నాను, అంతేకాదు సార్ నీ గురించి తెలుసుకుంటే మా అమ్మ నాన్న గురించి తెలుసుకున్నట్టు అని చెప్పేసి భూమి మాటలు విని ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏంటి మీ అమ్మ నాన్న గురించి నా దగ్గర అడ్రస్సా? అవును సార్, బొమ్మల ఫ్యాక్టరీ అని చెప్పేసి ఆ మాట విన్న ఒక్కసారిగా ఇక కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏంటి బొమ్మల ఫ్యాక్టరీకి నీకేం సంబంధం అంటే అందులోనే కదా సార్ మా అమ్మ చనిపోయిందని అని చెప్పేసి ఆ మాట విన్నా ఇక షాక్లో ఉండిపోయిన కృష్ణప్రసాద్ మీ అమ్మ అందులో ఉండడం ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతుండగా మా అమ్మ చనిపోయింది అందులో కదా సార్, ఆ రోజు నేను అక్కడే పుట్టాను, ఇక అక్కడ పుట్టిన తర్వాతనే నేను అనుకోని కాని వల్ల కొంతమంది చేతుల్లో పెరిగి పెద్ద సార్ అని చెప్పేసి వివరాలన్నీ చెప్పిన కృష్ణప్రసాద్కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే మా మేడం శోభచంద్ర కూతురా భూమి అని చెప్పేసి షాక్లో ఉండిపోతాడు. అమ్మ నువ్వు ఎక్కడుందో చెప్పు, ఫస్ట్ నువ్వు ఎక్కడున్నావు అడ్రస్ చెప్పు అని చెప్పేసి అంటుండగా నేను మీకోసమే సార్ ఎంక్వైరీ చేస్తున్నాను, ఈరోజు ఇక మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, మీ బయోడేటా మొత్తం నేను తీసుకున్నా సార్, ఆ రోజు నువ్వు రాజమండ్రి వెళ్ళా సార్, అప్పటి నుంచి మీకోసమే వెనుకలాడుతున్నా సార్ అని చెప్పేసి అంటుండగా అమ్మ నువ్వు ఎక్కడున్నావు? ట్రావెల్ ఆఫీస్ కాడ ఉన్నా సార్. సరే నువ్వు అక్కడ ఉండమ్మా, నేను అర్జెంటుగా నేను కలవాలి, నీకు ప్రతి ఒక్క విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. మరోవైపు ఇక భూమి డ్రాయింగ్ చూసిన అపూర్వ షాక్ అయిపోతుంది. అసలు ఇది ఎవతి, దీని వెనకాల గతం ఏముంది, దీని గురించి బయోడేటా తెలుసుకోవాలి, దీన్ని చూస్తే అది చచ్చింది ఆ శోభచంద్ర గుర్తొస్తుంది, అసలు ఇది నా ప్రాణాలు తీయడానికే వచ్చిందా, అసలు ఇది యువతి అని చెప్పేసి షాక్లో ఉండిపోతుంది.
సరే, పక్కాగా ఇదేనా చూసింది? అవునమ్మా, దీన్నే, ఈ అమ్మాయినే చూశాను ఆ రోజు. ఇక ఇక్కడ జరిగిందంతా తను పూసగుచ్చినట్టు చెప్తుండగా విన్నాను కాబట్టి మీకు చెప్పాను. లేదు, దీని వెనకాల ఏదో ఉంది. కొంపదీసి ఇది ఆ శోభచంద్ర కూతురైతే కాదు కదా? నో నో, నేను తట్టుకోలేను. ఇది ఒకవేళ నా ఇంటికి వారసురాలైతే లేదు, నేను ఇక్కడే చచ్చిపోతాను. నేను చంపి ఈరోజు బావను పెళ్లి చేసుకున్నానంటే దాన్ని నా చేతిలో చంపాను, అలాగే దాని బిడ్డను కూడా చంపాను అనుకున్నాను. కానీ దాని బిడ్డ చావలేదా? అంటే ఈరోజు నా ఇంట్లో అడుగు పెట్టింది శోభచంద్ర కూతురా? లేదు లేదు, నెవర్. అది 10 మందిలో బయటికి రాకముందే దాన్ని నేను చంపేస్తాను. బావకు ఒకవేళ ఈ విషయం తెలిస్తే నేను నా కూతురు లేదు, ఇది తలుసుకోవాలంటే నాకు భయంగా ఉంది. ఒసే భూమి, నీ అమ్మ చచ్చినా నువ్వు నన్ను వదిలిపెడతలేవానే? నిన్ను నేను వదిలిపెట్టనే. నువ్వు బావకు ఎవరో తెలిసి ముందే నేను నిన్ను చంపేస్తానే, చంపేస్తానే. నువ్వు మళ్ళీ నా ప్రాణం తీయడానికి వచ్చావా? నేను నా బావను దాన్ని చంపి నా హక్కున చేరుకున్నాను. ఇప్పుడు నువ్వు మధ్యలో వచ్చి నా బావను దూరం చేస్తా అంటే నేను ఎలా ఊరుకుంటాననుకుంటానవే? నా ఇంకో రూపం నువ్వు చూడలేదే, లేదే, నిన్ను బ్రతుకనివ్వనే అని చెప్పేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు టెన్షన్తో ఇంట్లో నుంచి బయటకు వచ్చిన కృష్ణప్రసాద్ భూమిని కలవడానికి ట్రావెల్ ఆఫీస్ దగ్గరికి వస్తుండగా మీరా ఎదురు పడుతుంది. ఏంటి మళ్ళీ దాని ఇంటికి పోతున్నావే ఏంటి? నువ్వు దాని ఇంటికి పోతే ఈరోజు నేను ఇక్కడే చచ్చిపోతాను. అది కాదు మీరా, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్కి అంటారు, లేకపోతే దాని ఇంటికి మగ్గానికి వెళ్తున్నారు. ఎవరికి మరక ఏం జరుగుతుందో ఏంటో. మీరు అక్కడికి పోతే నా శవం మీద కాలు పెట్టి దాటేసి వెళ్ళిపోండి దాని ఇంటికి అని చెప్పేసి మీరా కృష్ణప్రసాద్తో గొడవ పడుతూ ఉంటుంది. అర్జెంటుగా ఆఫీస్లో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ అయిన తర్వాత నేను ఇంటికి వస్తా, నా మాట విను అని చెప్పేసి అంటుండగా, లేదు మీరు మీటింగ్ అని చెప్పి తన ఇంటికి పోతున్నారు, నాకు తెలుసు, ఇప్పటిదాకా నన్ను మోసం చేసింది చాలు అని చెప్పేసి మీరా అంటుండగా ఈలోపు కృష్ణప్రసాద్ తల్లి వస్తుంది. అయినా వాడు దానింటికి వెళ్తున్నాడని చెప్పేసి మీ వదిన చెప్పిన మాటలు వింటావు కానీ నువ్వు కట్టుకున్న నీ భర్త మాటలైతే వినవు అని చెప్పేసి అంటుండగా, అది కాదత్తయ్యా, ఈయన అక్కడికే వెళ్తున్నాడు, మా వదిన చెప్పింది, అందుకే ఇప్పటిదాకా అన్నది, అందుకే మీ వదిన చెప్పిన మాటలే వింటావు కానీ కట్టుకున్న మొగుడు చెప్పిన మాటలు వినవు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నిజమేనా? ఆఫీస్కేనా? ఆఫీస్కే, ప్రామిస్ అని చెప్పి కృష్ణప్రసాద్ వెంటనే ఇక అక్కడి నుంచి భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. భూమి బయట కృష్ణప్రసాద్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ట్రావెల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కార్ల నుంచి దిగిన తర్వాత భూమిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతాడు. తన గతం అనేది కృష్ణప్రసాద్ ద్వారా తెలుసుకుంటాడా, తెలుసుకొని భూమిని ఇంటికి తీసుకెళ్తున్నాడా తెలుసుకుందాం.